ఏమైనా కావాలా?
సార్, నాకు ఒక ఫ్రస్ట్రేటెడ్ పోలీస్ ఆఫీసర్స్ ఉన్న స్పెషల్ టీం కావాలి సార్.
Granted, granted, granted. ఈ సేవల్ని ఎవడు బ్రేక్ చేయబోతున్నా సరే వాడిని దీంతో కొట్టాయి.
ఇన్నాళ్ళకి నా పెర్ఫార్మెన్స్ చూసే భాగ్యం మీ ఓంకార్ అన్నయ్యకి దక్కింది. లోపలున్నాడా? వెళ్ళి చెప్పండి. నా నర నరాల్లో ప్రవహిస్తుంది రక్తం కాదురా, డాన్స్.
నాకు అసలు డాన్స్ డౌన్లోడ్ అవ్వాల, ఏదో గాల్లో తేలుతున్నట్టు కనిపిస్తుంది.
సగం సగం పనులన్నీ హాఫ్ నాలెడ్జ్ తో చేయకండి. ఏం చేసిన
Six and a half hours later.
Training కూడా
ఏంట్రా బిగిసిపోయినట్టు పట్టుకుని ఉన్నా.
ఆ, అట్లాగే ఉంది కదా నాకు. అట్లా.
అందుకే రిసోర్సెస్ ప్యాక్ డౌన్లోడ్ చేసుకోవాలిరా అని చెప్పేది.
అర్జున్ సర్కార్.
ఇప్పుడు తీసా డిపిఎస్ ప్యాటర్న్ రెండు దెంగాడు అనుకో, నేను ఎరుపుకుని అయిపోతాను.
The next day.
ఎక్కండి ఒకరు. అరే ఒక లెక్కండి, ఒక లెక్కండి.
రండి రండి, ఎక్కండి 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 ఎక్కర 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 ఎక్కర.
తీసుకో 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 తీసుకో, దగ్గరకు వచ్చే, త్వరగా తీసుకో.
తీసుకోండి తీసుకోండి తీసుకోండి. ఏంట్రా మన ఇద్దరం సరిపోయా వాడికి?
ఆ, ఇక్కడ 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 బాగా డ్యామేజ్ చేశారు.
ఈడు cancel.
సిగ్గు బొమ్మ ఇంకే.
ఇటు క్యాన్సిల్ నొక్కాడు. నువ్వు అట్లేరా బాబు, నేను చూస్తా.
మంటలు కూడా ముందు ఉంటాడు వీడు.
అరే
ఏ డెంగ్యూ లౌడా పక్కే ఉల్లికాయ గడివి డెంగ్యూ లౌడా గడివి.
ఏంట్రా రెండు సార్లు?
కావాలని చేసాడు.
Your courage reignites my spark.
ఇంక నాకు ఒకటి
తొడగొడితే మెరుపులు వస్తాయి.
ఓ,
అదే కార్ అరే.
ఎక్కడ?
ఆగండి, లేపేద్దాం. లేపేద్దాం రా.
వెళ్ళి ఆయన కొడదాం పదా. అంత దూరం రెండు వేల మీటర్లు అంట.
లేదా మ్యాన్షన్ హౌస్ వెళ్ళాలి. చిచి మ్యాన్షన్ వెళ్ళాలి.
మ్యాన్షన్ హౌస్
మజా ఆయా.
లైట్ వేసేది అలవాటు అయిపోయింది.
అడిగి చెప్తా వచ్చి
దొరికిపోయినట్టు ఉన్నాడు ఇటు.
వస్తున్నాడు, బ్రిడ్జ్ ఆడుతున్నాడు, రొజాక్ బ్రిడ్జ్. అరే రేపు నువ్వు వడ్లేరు అది ఒకసారి ప్లీజ్.
ఒరే ఒరే ఒరే,
ఆపదలో ఉన్న వాళ్ళని రక్షించడానికి యోధుడు రంగంలోకి ప్రవేశిస్తాడు. ఒక్క ప్రాణాన్ని కాపాడడానికి ఎన్ని అహోరాత్రములు కష్టపడతాడో, ఎంత మంది దగ్గర చేతులు చాపుతాడో, ఎన్ని రోజులు అవసరం అయితే ఆహారం కూడా తీసుకోవడం మానేస్తాడో ఆయనకి మాత్రమే తెలుస్తుంది.
Just one of the ways of getting data. You know, for, for getting the data in S Q L, what you do, there are predefined functions which you can use.
Master cover.
Sairam Sairam Sairam.
See, if you observe
అరే కా- అది ఎక్కు, అది ఎక్కేసే, అది ఎక్కేసే, ట్రక్ ఎక్కేసే.
కనిపిస్తున్నాడు కనిపిస్తున్నాడు ఒకడు కొండ మీద.
కొండ మీద కాదు, వీళ్ళని కొట్టారు వీళ్ళు. ఇది బయట పడున్నాడు.
తొక్కు తొక్కు తొక్కు. అది మాస్టర్ వద్దు. అరే ట్రక్ ఎక్కి.
అదేంటి బ్రో కొత్త ఫోన్ నిజం చేస్తున్నావు బ్రో?
సాయిరామ్ నా గుద్దల బత్తాయి పడ్డదిరా. అమ్మా అమ్మా అమ్మా.
బ్రో
అసలు కదలట్లేదు బ్రో స్క్రీన్.